అందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు సనాతనిజం ఛానల్. నేను మీ Yata Veerabrahmam. మనం ఈ వీడియో సిరీస్లో కర్మ సిద్ధాంతం గురించి చెప్పుకుంటున్నాము. ఇది పార్ట్ ఫోర్. మునుపుటి వీడియోస్ కోసం నా ఛానల్లో కర్మ సిద్ధాంతం అనే ప్లేలిస్టును వీక్షించగలరు. కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా పొందుపరుస్తాను, చూడండి. ఈ వీడియోలో మన అస్తిత్వం అనగా ఆత్మ అంటే ఏంటి, అది ఎక్కడుంటుంది అన్న విషయాల గురించి చెప్పుకుందాం. Let start our topic. అంతకుముందు వీడియోలో మనం ఆత్మ అంటే మన వ్యక్తిగత గుర్తింపు అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నా ఆత్మ అంటే ఏంటి అనేది చెప్పాలి అంటే నేను అని దేన్నైతే ఫీల్ అవుతున్నానో అదే నా ఆత్మ. అర్థం కాలేదా? వివరంగా చెప్తాను వినండి. ఇప్పుడు ఈ బాడీని నేను అని ఫీల్ అవుతున్నా అంటే ఆ ఫీలింగ్ ఎక్కడి నుండి వస్తుంది? ఫర్ సపోజ్ నేను చెప్పులు వేసుకున్నా, నేను కర్ర పట్టుకున్నా, నేను టోపీ పెట్టుకున్నాను. ఈ వాక్యాలను గమనిస్తే ఇక్కడ నిజానికి చెప్పులు వేసుకుంది నా కాళ్ళు, కర్ర పట్టుకుంది నా చేయి, అలాగే టోపీ పెట్టుకుంది నా తల. అవన్నీ నా శరీర భాగాలు అయినా కాని వాటన్నింటినీ నేనే అన్నట్టుగా ఫీలవుతున్నా. అంటే ఇక్కడ నా శరీరం మొత్తం నేను అని ఫీలవుతున్నట్టు అర్థం అవుతుంది కదా. సరే, ఇప్పుడు ఇంకో సిచ్యువేషన్ చూద్దాం. డాక్టర్ నా రెండు కాళ్ళు కట్ చేసి వేరేవాడికి అవి పెట్టి వాడి కాళ్ళు నాకు పెట్టాడు అనుకుందాం. ఇప్పుడు నేను వేరే వాడికి పెట్టిన ఆ రెండు కాళ్లను చూస్తే ఆ కాళ్లు చెప్పులేసుకుని ఉన్నాయి. ఇప్పుడు దాన్ని నేను చెప్పులేసుకున్నాను అని చెప్పగలనా? ఖచ్చితంగా చెప్పలేను. ఎందుకంటే ఆ కాళ్ళు నాకు లేవు కాబట్టి, నేను చెప్పులు వేసుకోలేదు కాబట్టి, అక్కడ పక్కన ఉన్నది నా కాళ్లే అయినప్పటికీ నేను చెప్పులేసుకున్నాను అన్న ఫీలింగ్ను కోల్పోయాను. ఇప్పుడు చెప్పండి, ఈ నేను అన్న ఫీలింగ్ ఎక్కడ ఉంది? నా హార్ట్లో ఉందా? నా లివర్లో ఉందా? నా కిడ్నీలో ఉందా? ఒకవేళ నా కాళ్ల మాదిరే నా హార్ట్ను, లివర్ను, కిడ్నీలను తీసి వేరేవాడికి పెట్టి కృత్రిమ అవయవాలతో నన్ను బ్రతికించినా కాని ఆ వేరేవాడికున్న అవయవాలను నేను అని ఫీలవ్వను. అదే నా బ్రెయిన్ తీసి వేరొకరికి పెట్టి ఏదైనా కృత్రిమ బ్రెయిన్తో నన్ను బ్రతికించారు అంటే ఇప్పుడు నేను అన్న ఫీలింగ్ ఎక్కడ ఉంటుంది? ఈ కృత్రిమ బ్రెయిన్ పెట్టిన శరీరంలోనా లేక వేరే వాడి శరీరంలోనా? ఖచ్చితంగా నా బ్రెయిన్ ఏ శరీరంలో అయితే ఉందో అదే నేను అని ఫీల్ అవుతా. నేనే కాదు, ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. అంటే దీనికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? నేను అన్న ఫీలింగ్ మన బ్రెయిన్లో ఉంటుంది అని అర్థం కావడం లేదా? అంటే ఇప్పుడు నేను అంటే నా బ్రెయిన్ అన్నమాట.
అంతేనా? సరే, అయితే ఇప్పుడు ఇంకో సిచ్యువేషన్ చెప్తా, దీన్ని కూడా పరిశీలించండి. ఒక లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి నా బ్రెయిన్లోని నా థాట్స్ మరియు మెమరీని మొత్తాన్ని వేరే వాడి బ్రెయిన్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. అలాగే వాడి బ్రెయిన్లోని థాట్స్ని, మెమరీని నా బ్రెయిన్లోకి ట్రాన్స్ఫర్ చేశారు అనుకుందాం. ఇప్పుడు నేను అని ఏ శరీరాన్ని ఫీలవుతా? నా బ్రెయిన్ ఉన్న శరీరాన్నా, లేక నా థాట్స్ అండ్ మెమరీ ఉన్న శరీరాన్నా? ఇప్పుడు చెప్పండి మరి, నేను అన్న ఫీలింగ్ ఎక్కడ ఉందో? ఇప్పుడు అర్థమైంది కదా నేను అనగా నా ఆత్మ అంటే ఏంటో. నా మెమొరీ అండ్ థాట్స్నే నేను, అదే నా అస్తిత్వం అనగా ఆత్మ. సో కాబట్టి మన ఆత్మ కంటికి కనిపించదు అని కూడా అర్థమవుతుంది కదా. ఇదంతా విన్న తరువాత మీలో కొంతమందికి ఒక సందేహం వచ్చే ఉంటుంది. ఇలా మన ఆలోచనలు, జ్ఞాపకశక్తి కలిగిన మన ఆత్మ ఇంకో జన్మను ధరిస్తే మరి ఆ జన్మలో కూడా ఈ జన్మకు సంబంధించిన అన్ని విషయాలు గుర్తుండాలి కదా అన్న సందేహం వచ్చే ఉంటుంది. దయచేసి గమనించాలి, నేను చెప్పిన ఈ ఆత్మ మన ప్రస్తుత జన్మకు సంబంధించిన ఈ శరీర ఆత్మ. దీన్ని మీరు ఒక ఖాతాగా అంటే ఒక అకౌంట్గా అర్థం చేసుకుంటే అకౌంట్స్లో కరెంట్ ఇయర్ అకౌంట్ లాగా ఈ ఆత్మను మన ప్రస్తుత జన్మ అకౌంట్గా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇది మీ కర్మఫలాన్ని లెక్కకట్టే ఒక ఖాతాలాంటిదే కాబట్టి. అసలు ఆత్మ ఇంకో జన్మని ఎలా ధరిస్తుంది, ఆ ఆత్మ మన బ్రెయిన్లోనే ఉందా అన్న విషయాలన్నీ ఇంకో వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తా. దయచేసి ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఆత్మ ప్రాణం ఉన్న ప్రతి పదార్థంలో ఉండదు. స్వతహాగా ఆలోచించగలిగే స్వబుద్ధి కలిగిన జీవులలో మాత్రమే ఆత్మ ఉంటుంది అని గమనించాలి. ఇలా స్వబుద్ధి కలిగిన జీవులు మాత్రమే చేసే పనిలో తప్పు ఒప్పు అని గమనించి కర్మలు చేయగలవు. అలాగే సుఖదుఖాలను కూడా అనుభవించగలవు. అంటే ఆత్మగలిగిన జీవులు మాత్రమే హింస అంటే ఏంటో అర్థం చేసుకోగలవు మరియు ఇవి మాత్రమే హింసను ఫీలవ్వగలవు. కాబట్టి మనం ఏదైనా జీవిని మనకోసం ఉపయోగించుకుంటుంటే అది హింస కాదా అన్నది తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు మనం ఈ ఆత్మ ఏ ఏ సృష్టి పదార్థాలలో ఉంటుందో తెలుసుకుందాం. దీనికన్నా ముందు అసలు ఈ ప్రకృతిలో ఏ ఏ సృష్టి పదార్థాలు ఉన్నాయో తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మనం జీవశాస్త్రం గురించి లైట్గా చెప్పుకోవాలి. సరే చూడండి, ఈ సృష్టిలో ఆత్మ బేసిస్ మీద విభజిస్తే మొత్తం నాలుగు రకాల సృష్టి పదార్థాలు ఉన్నాయి.
అవి మొదటిది జడ పదార్థం అంటే ఇనానిమేట్ మాటర్. రెండవది నిరాత్మ జీవి అంటే నోన్ సెన్సియంట్ లైఫ్ ఫార్మ్స్. మూడవది స్వయంచాలిక బుద్ధి జీవి అంటే ఆటోమేటెడ్ ఇంటెలిజెంట్ బీయింగ్స్. నాలుగవది స్వబుద్ధి జీవి అంటే సెల్ఫ్ కాన్షియస్ బీయింగ్స్. ఇదేమీ జియోలజీ లెసన్ కాదు కాబట్టి మీరు ఆ పేర్లను గుర్తుంచుకోవలసిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఎన్ని రకాలు ఎలా ఉన్నాయి అని గమనిస్తే చాలు. జస్ట్ ఏ ఏ జీవులలో కర్మ యొక్క ఫలం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఇన్ని రకాలుగా విభజించాం. ఆ కర్మ ఫలాన్ని లెక్కించడం గురించి తరువాత చెప్పుకుందాం. ఓకే. జడపదార్థం అనగా ప్రాణం లేని పదార్థం అని అర్థం. దీనిలో కేవలం భౌతిక రసాయనిక క్రియలు మాత్రమే ఉండి ఒక ఫామ్లో నుండి వేరొక ఫామ్లోకి మార్పు చెందుతూ ఉంటుంది. ఉదాహరణకు రాళ్లు, నీళ్లు, గాలి, ఖనిజాలు మొదలైనవి. ఈ జడ పదార్థాలలో ప్రాణమే ఉండదు కాబట్టి ఆత్మ కూడా ఉండదు. ఇవి ఎటువంటి కర్మలు కూడా చేయవని గుర్తుంచుకోండి. ఈ జడ పదార్థం జీవక్రియను సంతరించుకొని తదుపరి అది జీవిగా ఆవిర్భవిస్తుంది. ఈ జీవులలో మొదటి దశే నిరాత్మ జీవి దశ. ఇది జీవి అయినప్పటికీ కేవలం దీంట్లో జీవక్రియా ఇంద్రియాలు మాత్రమే ఉండి ప్రాణంతో ఉంటుంది. ప్రాణం ఉన్నప్పటికీ దీంట్లో బుద్ధి అనేది ఏదీ ఉండదు కాబట్టి ఈ జీవులలో కూడా ఆత్మ ఉండదు. ఉదాహరణకు చెట్లు, విత్తనాలు, అండములు, వీర్యకణాలు మొదలైనవి. వీటిలో ఉన్న కొన్ని రకాల ఇంద్రియముల సహాయంతో పర్యావరణానికి తగ్గట్టుగా ప్రతిస్పందిస్తాయి. ఈ ప్రతిస్పందనలు పర్యావరణానికి తగ్గట్టుగా ఆటోమేటిక్గా ఉంటాయి. ఈ ఆటోమేటిక్ ప్రతిస్పందనలను కర్మ అనం. ఇటువంటి నిరాత్మా జీవులు స్వయంచాలిక బుద్ధిని సంతరించుకుని అవి స్వయంచాలిక బుద్ధి జీవులుగా ఆవిర్భవించినవి. ఈ జీవులలో ఇంద్రియములతో పాటు స్వయంచాలిక బుద్ధి అనగా ఆటోమేటిక్ బ్రెయిన్ కూడా ఉంటుంది. అంతేకాక వీటిలో కొద్దిపాటి మేధాశక్తి కలిగిన స్వబుద్ధి అనగా సొంత నిర్ణయాలు తీసుకునే బ్రెయిన్ కూడా ఉంటుంది. కాబట్టి వీటిలో ఆత్మ కూడా ఉంటుంది. ఉదాహరణకు జంతువులు, పక్షులు, జలచరాలు మొదలైనవి. ఇవి ఇంద్రియముల సహాయంతో పర్యావరణాన్ని అర్థం చేసుకోవటమే కాక పుట్టుకతోనే స్వయంచాలక అనగా ఆటోమేటిక్ బ్రెయిన్ ఉండి కొన్ని స్పెషల్ ఎబిలిటీస్ని సంతరించుకు పుడతాయి. అవి మనం చూడడానికి ఎక్కడో చూసి నేర్చుకుంటేనో లేక బాగా ప్రాక్టీస్ చేస్తేనే వచ్చిన వాటిలా ఉంటాయి. ఉదాహరణకు పిల్లులు, బల్లులు పైనుండి కింద పడేటప్పుడు ఆటోమేటిక్గా వాటి బాడీని బ్యాలెన్స్ చేసి కాళ్ల మీద ల్యాండ్ అయ్యేలా చూసుకుంటాయి.
అలాగే కోళ్లు గుడ్లను పొదిగి పిల్లల్ని చేయడం, అప్పుడే పుట్టిన పసిపిల్లలు పాలు త్రాగడం, ఇలా ఒక్కో జంతు జాతికి వేరువేరు స్పెషల్ ఎబిలిటీస్ ఉండి వాటి మనుగడకు అవి తోడ్పడతాయి. వీటిలో కొద్దిపాటి మేధాశక్తి కూడా ఉండి ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలవు కాబట్టి అలా నిర్ణయించి చేసే పనులను కర్మ అంటారు. కాబట్టి ఇవి కర్మలు కూడా చేస్తాయి అని గుర్తుంచుకోండి. ఇక ఫైనల్గా స్వబుద్ధి జీవులు. ఇవి స్వయంచాలిక బుద్ధి జీవులు, పూర్తిగా అభివృద్ధి చెంది పూర్తి స్వబుద్ధిని పొందిన జీవులు. వీటిలో స్వబుద్ధి కూడా ఉంది కాబట్టి వీటిలో కూడా ఆత్మ ఉంటుంది. మనిషి మాత్రమే ఈ జీవజాతికి చెందినవాడు. నిర్ణయించే ఆలోచన శక్తి ఉంది కాబట్టి మనిషి చేసే పనులను కర్మలుగా పరిగణిస్తాం. వీటితో పాటు ఇంకో రకం కూడా ఉంది. అదే స్వనిర్ణయాభివృద్ధి దశ బుద్ధిజీవి. నిజానికి ఇది కొత్త దశ ఏమీ కాదు, స్వయంచాలికా బుద్ధి జీవులలోయే ఇవి కూడా. కానీ ఈ స్వయంచాలికా బుద్ధి జీవులు ప్రస్తుత జన్మలోనే స్వబుద్ధి జీవులుగా మారే అవకాశమున్న జీవులు. ఆటోమేటిక్ బ్రెయిన్ నుండి పూర్తి సొంత నిర్ణయాలు తీసుకునే బ్రెయిన్గా ఎదిగే అవకాశం ఉన్న జీవులు అన్నమాట. వీటికి ఎగ్జాంపుల్స్ పసిపిల్లలు, మానసిక అనారోగ్యులు, కోమాలో ఉన్న పేషెంట్స్. వీళ్లలో ప్రస్తుతానికి సొంతగా ఆలోచించే శక్తి లేకపోయినా ఆటోమేటిక్ బ్రెయిన్తో బ్రతకడానికి సంబంధించిన చర్యలు జరుపుతూ తరువాత బుద్ధిగల జీవులుగా మారగలవు. ఇవి ప్రస్తుతానికి స్వయంచాలికా బుద్ధి జీవులు కాబట్టి వీటిలో కూడా ఆత్మ ఉంటుంది. కానీ స్వబుద్ధి తక్కువ కాబట్టి కర్మలు కూడా తక్కువగా చేస్తాయి. ఇలా ఈ నాలుగు రకాల జీవజాతులలో చివరి రెండు జాతులు మాత్రమే అవి చేసే కర్మల ఆధారంగా వాటి కర్మఫలాన్ని పొందుతాయి. అలాగే ఆ చివరి రెండు రకాల జీవజాతులు మాత్రమే జ్ఞానేంద్రియాలు మరియు బుద్ధి రెండింటినీ కలిగి ఉన్నాయి కాబట్టి సుఖదుఖాల రూపంలో ఆ కర్మ ఫలాన్ని అనుభవించగలవు. అలాగే మొదటి రెండు రకాల జీవజాతులలో బుద్ధి అనేది ఉండదు కాబట్టి వాటికి సుఖదుఖాలను అనుభవించే శక్తి లేదు. అంటే వీటిలో జీవహింస అనేది ఉండదన్నమాట. అందుకే జీవులు నీళ్లు, గాలి, చెట్లు, విత్తనాలు మొదలైన వాటి మీద ఆధారపడి బ్రతకడం జీవహింస చేసినట్టు కాదు అని అర్థం చేసుకోగలరు. ఇవి చేసే కర్మల ప్రకారం కర్మఫలాన్ని ఎలా లెక్కిస్తారు అనే విషయాన్ని మనం తదుపరి వీడియోలో చెప్పుకుందాం. మీకు తెలియని ఎన్నో విషయాలు ఆ వీడియోలో ఉంటాయి, దయచేసి మిస్ అవ్వకండి. సరే, thanks for watching this video. I will meet you soon in next video.